శ్రీమతి నమః. ఓం నమో వెంకటేశాయ నమః. అదిగదిగో తిరుపతి కొండలు చూడండి. మేమైతే తిరుపతికి అయితే వచ్చాను సేవ కోసమని. ఇక్కడ ఒక సీనరీ ఉంటే తీశాను. చూడండి, వెంకటేశ్వర స్వామిని ఎలా పెట్టారు. వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గర అందరూ కూడా ఫోటోలు దిగుతున్నారు. చాలా బాగుంది దిగడానికి అయితే సూపర్. స్వామివారి గుడికి ఎదురుగా ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంది. ఇదిగో ఆంజనేయ స్వామి దర్శనం కూడా అయితే చేసుకున్నాను. చూసారు కదా ఎంత బాగుందో ఆంజనేయ స్వామి గుడి. ఇక్కడ దీపాలు అయితే వెలిగిస్తారు స్వామివారికి ఎదురుగా. దీపాలు కానీ ఆరతి కర్పూరం కానీ స్వామివారికి ఎదురుగా వెలిగిస్తారు. అదిగో అక్కడ కనిపించేది స్వామివారి ఆలయం గోపురం. స్వామివారి సేవ కోసమని ముందు ఒకసారి వచ్చాము, ఇది రెండోసారి వచ్చాము. కానీ ఫస్ట్ వచ్చినప్పుడు బాగానే మాకు జరిగింది. అందుకనే మళ్ళీ కూడా ఒకసారి సేవ చేసుకుందామని స్వామివారికి వచ్చామండి. చూసారా గుడి ప్రాంగణంలో ఎంత బాగుందో. ఇక్కడ స్వామివారి కోసము ఛానల్ కూడా ఓపెన్ చేశారు. అక్కడ ఛానల్లో ఎప్పుడు భక్తి పాటలు వస్తూ ఉంటాయి. చూడండి, దీపాలు వెలిగించే దగ్గర ఇవి ఇట్లా గార్డెన్ లాగా పెట్టారు చెట్లు. అక్కడే ఆ లోపల స్వామివారి ఛానల్ పెట్టి భక్తి పాటలు పెడతారు, పాడుతారు అందరు వచ్చి కూడా. ఇదిగో టీవీలో కూడా అరేంజ్ చేశారు. లోపల సేవ అవుతుంది స్వామివారికి. అన్నదానం, వెంగమాంబ అన్నదానం కూడా అక్కడే ఉంది పక్కన. చాలా బాగా పెడుతున్నారండి అన్నదానంలో. వడలు కూడా పెడుతున్నారు. మంచి భోజనం, సన్న బియ్యంతో భోజనం పెడుతున్నారు. బాగుంది భోజనం అయితే, చాలా బాగుందండి. సూపర్. తిరుపతిలో చాలా బాగుంది భోజనం అయితే. అంటే తిరుపతి చుట్టుపక్కల షాపింగ్ మాల్ అవన్నీ ఉన్నాయండి. ఇక్కడ బస్సు, ఫ్రీ బస్ ఎక్కి మేము అంతా తిరిగాము. హాయ్.